ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రిలీజ్ అయిన టెన్త్ క్లాస్ ఫలితాల్లో ఆరు వందలకి ఆరు వందలు సాధించినటువంటి టెన్త్ క్లాస్ అమ్మాయి నిజంగా సంచలనం అయితే సృష్టించింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే వీడియో లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పదో తరగతి ఫలితాల్లో సంచలనం, తొలిసారిగా ఆరు వందలకి ఆరు వందల మార్కులు. వివరాలు చూస్తే పదో తరగతి ఫలితాల్లో సంచలనం అయితే సృష్టించింది ఒక అమ్మాయి. ఐఐటి ముంబైలో చదువుతాను, ఐఏఎస్ అవుతాను అంటున్న నేహాంజలి. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదో తరగతి ఫలితాలు విడుదలయ్యాయి. అయితే గతంలో ఎన్నడూ లేనంతగా ఈసారి ఉత్తీర్ణత శాతం నమోదైంది. కాగా ఇవాళ విడుదలైన టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఫలితాల్లో ఓ విద్యార్థిని సంచలనం సృష్టించింది. కాకినాడకు చెందిన నేహాంజని అనే స్టూడెంట్ ఏకంగా ఆరు వందల మార్కులకు గాను ఆరు వందల మార్కులు స్కోర్ సాధించింది. రాష్ట్ర చరిత్రలో వంద శాతం మార్కులు సాధించిన తొలి విద్యార్థినిగా ఈ విద్యార్థి నయా రికార్డు సృష్టించింది. అయితే లాంగ్వేజ్ పేపర్లో సైతం వందకు వంద మార్కులు రావడం, మొత్తానికి వంద శాతం మార్కులు సాధించడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. కాగా ఎన్టీవీతో మాట్లాడిన నేహాంజలి పదో తరగతి ఆరు వందల ఆరు వందల మార్కులు సాధించడం చాలా సంతోషంగా ఉందని తెలిపింది. ఆరు వందల మార్కులు రావాలని అనుకున్నాను, కానీ వస్తాయని ఊహించలేదు. ఐఐటి ముంబైలో చదువుతాను, భవిష్యత్తులో ఐఏఎస్ కావాలనుకుంటున్నానని పేర్కొంది. లాంగ్వేజెస్లో వందకు వంద మార్కుల కోసం చాలా హార్డ్ వర్క్ చేశానని చెప్పుకొచ్చింది. పేరెంట్స్, టీచర్స్ చాలా సపోర్ట్ చేశారని నేహాంజలి తెలిపింది. ఇక నేహాంజలికి ఆరు వందల ఆరు మార్కులు తెచ్చుకోవడంపై స్థానికులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే సబ్జెక్ట్ ఆల్ సబ్జెక్ట్స్కి కూడా లాంగ్వేజెస్తో పాటు అన్ని సబ్జెక్టులకి కూడా వందకు వంద శాతం మార్కులు అయితే సాధించింది. టోటల్గా ఆరు వందల మార్కులు సాధించింది నేహాంజలి అమ్మాయి అమ్మాయి నిజంగా ఇది కొత్త రికార్డు. అమ్మాయికి కంగ్రాట్స్ అయితే చెప్దాం.